అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుని మనం మొదలు పెట్టుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. మహోన్నతుడు, మహిమకు పాత్రుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, కృతజ్ఞతలు దేవ. ఇలా మేమందరము మరలా కలుసుకుని మీ గురించిన కొన్ని విషయాలు మేము ఆలోచించడానికి మీరు దయచేసిన కృపను బట్టి కృతజ్ఞతలు తండ్రి. చెప్పబోచుండగా నాకును, వినబోచుండగా నీ కుమారులు కుమార్తెలందరికీ మంచి మాటలు, మంచి ఆలోచనలు దయచేయమని, ఆత్మ సహాయంతో ముందుకు నడిపించమని, మీ చిత్తానుసారంగా ఈ కార్యక్రమాన్ని నడిపించమని క్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ప్రతి వారం కూడా మనం యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలు, ఆయన చెప్పిన ఉపమానాలు మాట్లాడుకుంటూ మన విశ్వాసాన్ని వృద్ధి చేసుకుంటూ వస్తున్నాం. ఈ వారం కూడా యేసుక్రీస్తు వారు చెప్పిన ఇంకొక మాట మనం ఆలోచిద్దాం. మరలా ఏదో కాకుండా ఈ జనవరి ఇరవై ఆరు Republic Day కదా, దాని సందర్భంగానే బైబిల్ వీటి గురించి ఏం చెప్పింది, ఈ విషయాలన్నీ మనం ఆలోచిద్దాం. మీరందరూ కూడా మీ చేతిలో ఉన్న బైబిల్స్ ఓపెన్ చేసినట్లయితే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్ములను స్వతంత్రులుగా చేయునని చెప్పగా. నిజమైన స్వతంత్రం మనకి ఎప్పుడు వచ్చింది అంటే సత్యాన్ని మనం అంగీకరించినప్పుడు. అసలు స్వతంత్రం అంటే ఏంటి అని ఆత్మీయంగా బైబిల్ ప్రకారంగా మాట్లాడుకోబోయే ముందు లోకానుసారంగా మన భారతదేశానికి సంబంధించిన చరిత్రను ఒకసారి మనం చూద్దాం. ఆగస్టు పదిహేను స్వతంత్రం వచ్చింది అంటారు. స్వతంత్రం రావడం అంటే ఏంటి? అప్పటిదాకా ఆంగ్లేయులు, బ్రిటిష్ వాళ్ళు మన పరిపాలించే వాళ్ళు, వాళ్ళు ఇక నుంచి మేము మిమ్మల్ని పరిపాలించం, మీ ఇష్టం మీది అని చెప్పి మన ఇష్టానికి మనం ఏది చేయాలంటే అది అన్నట్టుగా మనకే మన డెసిషన్స్ అనేవి వదిలేశారు. అంటే బానిసత్వంలో నుండి మనం బయటకు వచ్చాం. అది ఆగస్టు పదిహేనో తారీఖు. కానీ అక్కడి నుండి మనం బయటకు వచ్చిన తర్వాత ఎలా బతకాలి, ఎలా బతకూడదని మనం ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలి కదా. ఆ రాజ్యాంగాన్ని ఫుల్గా మనం కంప్లీట్ చేసుకున్నది ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత జనవరి ఇరవై ఆరో తారీఖు పంతొమ్మిది వందల యాభై. అంటే మనకి ఆగస్టు పదిహేను నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం వస్తే దాన్ని ఎలా మనం కొనసాగించాలి, ఎలా మనం మన దేశంలో బ్రతకాలి, ఎటువంటి ఆజ్ఞలు మన దేశంలో పెట్టుకోవాలి అని మనం రాజ్యాంగం రాసుకుని దాన్ని కంప్లీట్ చేసిన రోజు జనవరి ఇరవై ఆరు. అంటే దేశానికి స్వతంత్రం ఉన్నప్పటికీ ఆ స్వతంత్రాన్ని ఎలా ఉపయోగించుకోవాలో మనకి చెప్పే ఒక రాజ్యాంగం ఉంటుంది. ఆ రాజ్యాంగం ప్రకారంగానే భారతదేశం అంతా నడిచిద్ది. ఆ రాజ్యాంగంలో ఏదుందో దాని ప్రకారంగానే ఇది చేయాలి, అందులో రైట్ ఉంటే రైటు, అందులో తప్పు ఉంటే తప్పు అని మనకిచ్చిన స్వతంత్రాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలో మనకి తెలియజేసేది భారతదేశ రాజ్యాంగం. ఇదంతా కూడా నేను ఎందుకు చెప్పాను అంటే మీకు బైబిల్ రాజ్యాంగం ఈజీగా అర్థం అవడానికి. ఇప్పుడు దాకా మనం భారతదేశ ప్రకారంగా ఒక దేశానికి పరిమితంగా మన శరీరం గురించి మనం ఆలోచించాం కదా, ఇప్పుడు ఆత్మీయ సంగతులు ఆలోచిద్దాం. యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, ఫస్ట్ అసలు మీరు స్వతంత్రులు ఎప్పుడవుతారు అంటే సత్యాన్ని మీరు అంగీకరించినప్పుడు, సత్యాన్ని మీరు తెలుసుకున్నప్పుడు. ఈ స్వతంత్రం యుద్ధాలు చేస్తేనో, ఎదుటి వాళ్ళ మీద దాడులు చేస్తేనో, హింసతోనో అట్లా రాదు. ఈ స్వతంత్రం ఎలా వచ్చిద్ది అంటే మనకి సత్యాన్ని తెలుసుకోవడం ద్వారా వచ్చిద్ది. అదేంటి అసలు మనకి స్వతంత్రం రావడానికి మనం ఎవరి చేతుల్లో బానిసలుగా ఉన్నాం, ఎవరు మనల్ని పరిపాలిస్తున్నారు అని మనం ఆలోచిస్తే దానికి కూడా యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు చూడండి. వారు మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడును ఎవరికిని దాసులుగా ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడునని ఎలా చెప్పుచున్నారు? మేము ఎవరికి దాసులుగా లేము, మమ్మల్ని స్వతంత్రులుగా చేస్తానని నువ్వు ఎలా చెప్తున్నావు అని యేసుక్రీస్తుని అడిగితే అప్పుడు యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. పాపానికి దాసులుగా ఉన్నామంట మనం. పాపానికి అధిపతి ఎవరు? అపవాది. అపవాదికి దాసులుగా, పాపానికి దాసులుగా మనం ఉంటున్నాం. దాసులుగా ఉండడం అంటే ఏంటి? దాసులుగా ఉండడం అంటే మనకిష్టమైన పని మనం చేయకుండా ఎదుటి వాళ్ళు ఆజ్ఞాపించిన పని మనం చేయడం. అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు ఇండియా వాళ్ళ మీద ఉన్నప్పుడు వాళ్ళు ఏది చెప్తే అదే చేయాలి, మన ఇష్టం వచ్చింది మనం చేయడానికి వీలు లేదు అనేంతలాగా భారతదేశంలో ఎలా అయితే బానిసత్వం అనుభవించారో ప్రజలు, సేమ్ అలాగే మనకి ఆత్మ ఒకటి కోరుకుంటా ఉంటుంది. నేను మంచి చేయాలి, నేను అబద్ధం ఆడకూడదు, నేను ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఇలా మన ఆత్మ ఒకటి కోరుకుంటా ఉంటుంది. శరీరం ఇంకోటి కోరుకుంటా ఉంటుంది. ఆత్మ కోరుకున్నవి చెయ్యనీయకుండా అపవాది పాపము మనల్ని దాసులుగా బానిసత్వంలో ఉంచుతుంది. అపవాది కింద మనం బానిసలుగా ఉన్నామా లేదా ఒకసారి మీరు ఆలోచించుకోండి. మనం మంచిగా ఉండాలి అని ఎన్నిసార్లు అనుకుని ఉంటాం, కానీ ఉండకుండా తప్పు చేసిన సందర్భాలు ఉంటాయా లేదా? మనం అనుకుని మనం అనుకున్నట్టుగా మనం బతకలేకపోతున్నాం. కొత్త నిబంధనలో పౌలు గారు ఇలా మాట్లాడతారు చూడండి. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడో వచనం, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును గనుక మీరు ఏవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. అంటే ఆత్మకి కొన్ని విషయాలు చేయాలనిపిస్తుంది, కానీ శరీరం దానికి సహకరించదు. పాపము అపవాది ఏం చేసిద్దంటే మనం దాని కింద బానిసలుగా ఉన్నాం కాబట్టి అది మన చేత ఏం చేయాలనుకున్నావో అది చేయించిద్ది. అంటే ఈ లోకములో ఉన్న రకరకాల ఆశలు చూపించి మన చేత అబద్ధం ఆడిచ్చిద్ది, మన చేత మోసాలు చేయించిద్ది, మన చేత వ్యభిచారం చేయించిద్ది, మనం కోపంతో ఎదుటి వాళ్ళను కొట్టే తిట్టే పరిస్థితులు తెప్పించిద్ది. ఇలా మనం ఏదైతే ఆత్మ ఏవైతే చెయ్యాలి అనుకుంటుందో అవన్నీ చెయ్యకుండా అపవాది పాపము మనల్ని అడ్డుకుంటాయి. అంటే బానిసలుగా చేసుకున్నాయి అవి మనల్ని. ఇవాళ మనకి నిజంగా స్వతంత్రం ఉందా చెప్పండి? నిజంగా కాసేపు ప్రశాంతంగా పరిశుద్ధంగా నేను ఉందాము అని నేను అనుకుంటే అలా ఉండగలుగుతున్నానా? లోకం నన్ను పాడు చేయడానికి ప్రయత్నిస్తుంది, స్నేహితులు నన్ను పాడు చేయడానికి ప్రయత్నిస్తున్నారు, సమాజం నా చేత పాపం చేస్తుంది. నువ్వు ఎట్లా అయితేనే బతకగలవు, ఎట్లా ఉంటేనే బతకగలవు, డబ్బు సంపాదిస్తేనే బతకగలవు, ఎదుటోడిని మోసం చేస్తేనే బతకగలవు, ఎదుటోడితో సంబంధం లేకుండా నీ స్వార్థం నువ్వు చూసుకుంటేనే బతకగలవు అని అపవాది, పాపము, లోకము మనల్ని ప్రేరేపిస్తుందా లేదా చెప్పండి? నువ్వు ఎదుటివాడిని ప్రేమించాలి అని ఎవరన్నా చెప్తారా?
లేదు. ఎదుటివాడి గురించి నువ్వు ఆలోచించుకో, నీ స్వార్థం నువ్వు చూసుకో, నీకు నువ్వు బాగుంటే చాలు, నీకు నువ్వు డబ్బు సంపాదిస్తే చాలు, ఎదుటోడు ఏమైపోయినా పర్లేదు, అట్లా అయితేనే నువ్వు సక్సెస్ అవుతావు అని మనల్ని మన ఆత్మ ఏదైతే చెయ్యాలి అని కోరుకుంటుందో దాని నుండి పక్కకు నెట్టేసి లోకమంతా ఏదైతే చేస్తుందో అందులోనే మనం కూడా ఉండాలి అన్నట్టుగా అపవాది యొక్క బానిసత్వంలో, పాపము యొక్క దాసులుగా మనం బ్రతుకుతున్నామా లేదా చెప్పండి. ఎంతమంది మీలో నేను బాగుండాలి, రేపు నుంచి నేను తప్పు చేయకుండా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, దేవుడికి ఇష్ట ప్రకారంగా ఉండాలి అని ఎంతమంది అనుకుని ఉంటారు. కానీ రేపొద్దున మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోయినప్పుడు, జాబ్కి వెళ్ళినప్పుడు, చదువుకోవడానికి వెళ్ళినప్పుడు, స్కూల్కి వెళ్ళినప్పుడు మరలా లోకములో కలిసిపోయే పరిస్థితులు వస్తున్నాయా రావట్లేదా? అంటే ఆత్మ చెయ్యాలి అనుకునేది మనం చేయలేకపోతున్నాం. మనం చెయ్యాలి, మనం అంటే ఆత్మ కదా, శరీరాన్ని మనం ధరించుకుని ఉన్నాం కదా, మనము అనే ఆత్మ చేయాలనుకున్న పనులు మనం చేయలేకపోతున్నాం. శరీరము అపవాదికి దాసిగా, పాపానికి బానిసత్వంలో బ్రతుకుతుంది. దానిష్టమైన క్రియలే మనం చేస్తూ దాని వెనకాలే మనం ప్రయాణిస్తున్నాం, అవునా కదా? పరిసయ్యులు అడిగారు యేసుక్రీస్తు వారిని, మేము ఎవరికి దాసులం అయ్యా? ఇప్పుడు మేము స్వతంత్రంలో ఉన్నాం, స్వతంత్ర భారతదేశంలో ఉన్నాం, మేము ఎవరికి దాసులం కాదు అని పరిసయ్యులు అంటే యేసుక్రీస్తు అంటున్నారు, మీరు పాపానికి దాసులు, మీరు అపవాది యొక్క బానిసత్వంలో ఉన్నారు. దాని నుండి మీరు ఎప్పుడు బయటకు వస్తారు అంటే సత్యమును మీరు అంగీకరించినప్పుడు. ఇంకా అంటున్నాడు యేసుక్రీస్తు వారు, ఏమంటున్నారు చూడండి, ముప్పై నాలుగో వచనం, యేసు పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడిగా ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడు ఎల్లప్పుడును ఇంటిలో నివాసము చేయడు, కుమారుడు ఎల్లప్పుడును నివాసము చేయును. కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. మనం స్వతంత్రం అవ్వాలి అంటే యేసుక్రీస్తు వారే మనల్ని స్వతంత్రులుగా చేయాలంట. దాసుడు ఇంట్లో ఉండలేడు. ఇల్లు అంటే ఏంటి? పరిశుద్ధ సంఘం, దేవుని రాజ్యం. ఈ దేవుని రాజ్యంలో ఆత్మ ప్రశాంతంగా ఉండగలిగే ఆ చోటులో మనం ఉండాలి అంటే మనం పాపానికి దాసులుగా ఉండకూడదు. ఆ పాపం అనే దాసత్వం నుండి అపవాది యొక్క దాసులుగా బతుకుతున్న మనల్ని విడిపించాలంటే ఒకే ఒక్క మార్గం ఏంటంటే అది కుమారుడు మనల్ని విడిపించాలంట. యేసుక్రీస్తు వారు మనల్ని విడిపిస్తేనే మనం నిజమైన స్వతంత్రంలోకి వెళ్తాము అని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు భారతదేశానికి సంబంధించి ఎంతోమంది స్వతంత్ర యోధులు పనిచేశారు. గాంధీ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, అంబేద్కర్ కానీ చాలామంది కష్టపడ్డారు. కానీ వాళ్ళందరూ కూడా దేశానికి మాత్రమే స్వతంత్రం తేగలిగారు. కానీ పాపము నుండి స్వతంత్రులుగా చేయగలిగే ఒకే ఒక వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు వారు. ప్రపంచంలో ఇంకెవ్వరు దానికి సరిపోరు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక చోట ఎక్కడో ఒక చోట పాపం చేసిన వాళ్ళే. వాళ్ళే పాపం చేసి వాళ్ళు మనల్ని మళ్ళా పాపం నుండి ఎలా రక్షించగలరు చెప్పండి? ఏ పాపము చేయని ఒకే ఒక్కడు యేసుక్రీస్తు వారు. ఆయన మాత్రమే పాపము అనే బానిసత్వంలో నుండి మనల్ని బయటికి తీసుకురాగలరు. ప్రపంచంలో ఉన్న ఏ దేశాన్నైనా తీసుకోండి, వాళ్ళకి స్వతంత్రం మనుషుల నుండి వచ్చింది. వాళ్ళకి స్వతంత్రం వీళ్ళు వేరే దేశం మీద దాడి చేయడం కానీ, వేరే దేశాలు వీళ్ళ మీద దాడి చేసినప్పుడు దాన్ని ఎదిరించడం కానీ, ఇలా అనేక రకాల ద్వారా వచ్చిందేమో. కానీ పాపము నుండి స్వతంత్రం మనుషులకి ఇంకా రాలా. మనుషులందరూ ఇంకా పాపాల్లో ఉన్నారా లేదా? రోజు మనం న్యూస్ పేపర్లో చూస్తున్నామా లేదా? ఏదో ఒక రకంగా మనిషి పాపంలో పడిపోతున్నాడు. ఆ పాపం నుండి మనిషిని బయటికి తీసుకురావాలంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు అనే ఒకే ఒక్క రక్షకుడు మనకు కావాలి. యేసుక్రీస్తు వారిని మనం అంగీకరించడానికే దేవుడు శరీర సంబంధమైన శ్రమలన్నీ తీసేస్తూ ఉంటాడు. పాతకాలంలో ఎన్నో శ్రమలు ఉండేవి, అవన్నీ తీసాడు దేవుడు. చాలామంది క్రైస్తవులు, క్రైస్తవ మిషనరీలు అవన్నీ పనిచేయడం వల్లే కదా ఇవాళ చాలామంది చదువుకోగలుగుతున్నారు, చాలామంది హాస్పిటల్కి వెళ్ళగలుగుతున్నారు. క్రైస్తవులు అన్నవాళ్ళు ఎప్పుడూ కూడా శరీర సంబంధమైన బంధకాలని, నీకున్న వ్యాధులు రోగాలు పోవడానికి హాస్పిటల్ కడుతున్నారు, నీకున్న నిరక్షరాస్యత పోవడానికి నువ్వు చదువుకుంటేనే బాగుపడతారు అని స్కూళ్ళు కాలేజీలు కడుతున్నారు. మొట్టమొదట భారతదేశంలో ఈ స్కూళ్ళు కాలేజీలు హాస్పిటల్ అన్ని స్టార్ట్ చేసిందే మిషనరీలు. మనుష్యులు లేదా క్రైస్తవులు శరీర బంధకాల నుండి మనల్ని తప్పించగలుగుతారు, కానీ పాపము అనే బానిసత్వం నుండి, పాపము అనే బంధకం నుండి మనం తప్పించుకోవాలి అంటే అది వేరే వాళ్ళు చేస్తే అవదు, మనకు మనంగా చేస్తే అవుతుంది. మనకు మనంగా యేసుక్రీస్తు వారిని అంగీకరిస్తే అవుతుంది. మనకు మనంగా సత్యమును అంగీకరిస్తే అవుతుంది. యేసుక్రీస్తు వారి మాట విని ఆయనకి ఎవరైతే శిష్యులుగా మారతారో వాళ్ళు మాత్రమే పాపం నుండి విడిపింపబడి నిజమైన స్వతంత్రం కలిగిన వాళ్ళు అవుతారు. భారతదేశానికి స్వతంత్రం ఉంది, కానీ మనుషులకి పాపం నుండి స్వతంత్రం లేదు. పాపం నుండి స్వతంత్రం పొందాలి అంటే, పాపం అనే బానిసత్వంలో నుండి మనం బయటికి రావాలి అంటే యేసుక్రీస్తు అనే సత్యం మనకు కావాలి. యేసుక్రీస్తు అనే రక్షణ మనకు కావాలి. మేమందరం యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరించాం కదా, మేము బాప్తీసాలు తీసుకున్నాం కదా, అయినా కానీ మేము ఇంకా ఎందుకు అలా ఉన్నాం? అయినా కానీ మేము ఇంకా ఎందుకు పాపానికి ఆకర్షితులవుతున్నాం, ఎందుకు పాపం చేస్తున్నాం అని మీరు అడగొచ్చు. దేశానికి స్వతంత్రం ఒకటే సరిపోదు, ఆ స్వతంత్రాన్ని కాపాడుకునే రాజ్యాంగం కూడా కావాలి. అవునా కదా? రాజ్యాంగం లేకపోతే స్వేచ్ఛని ఎలా ఉపయోగించుకోవాలో మనకు తెలీదు. సేమ్ అలాగే మన క్రైస్తవులకి యేసుక్రీస్తు ద్వారా పాపములో నుండి విడిపింపబడిన మనకు కూడా దేవుడు ఒక రాజ్యాంగం ఇచ్చాడు. ఆ రాజ్యాంగం ఏంటంటే బైబిల్, కొత్త నిబంధన. యేసుక్రీస్తు వారు మనతో చేసుకున్న నిబంధన, పాత నిబంధన కాదండి. పాత నిబంధన మనం కేవలం దుష్టాంతరాలుగా ఆ విషయాల నుండి ఏవో కొన్ని విషయాలు నేర్చుకోవడానికి అంతే, పాటించడానికి కాదు. కొత్త నిబంధన యేసుక్రీస్తు వారు మనతో చేసుకున్న ఈ కొత్త నిబంధన మన క్రైస్తవులందరికీ కూడా రాజ్యాంగం. పాపం అనే బానిసత్వంలో నుండి నేను బయటకు వచ్చాను కదా, మళ్ళా నేను పాపంలో పడిపోకుండా ఉండాలంటే ఈ రాజ్యాంగాన్ని ఫాలో అవ్వాలి. బైబిల్లో కొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారు ఏవైతే చెప్పారో అవి నేను ఫాలో అవ్వాలి. అవి ఫాలో అవుతున్నంతసేపు నేను నా స్వాతంత్రాన్ని కాపాడుకోగలుగుతా. ఎప్పుడైతే రాజ్యాంగం నుండి నేను పక్కకు వచ్చేస్తానో అప్పుడు నేను మళ్ళీ పాపంలో పడిపోతా. మీకు అర్థమైందని నేను చెప్పింది? సత్యమును అంగీకరించడము అంటే ఒకసారి అంగీకరిస్తే సరిపోదు, ఎప్పటికప్పుడు దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు ఆ రాజ్యాంగాన్ని గుర్తు తెచ్చుకుని దాని ప్రకారంగా నడుస్తూ ఉండాలి. యేసుక్రీస్తుకి శిష్యులుగా మారడము అంటే అది ఏదో ఒక సెకండ్లో అయిపోయేది కాదు, మనం చనిపోయేంత వరకు దాన్ని కంటిన్యూ చేయాలి. పన్నెండు మంది శిష్యుల్లో యూదా ఉన్నాడు, కానీ యూదాని శిష్యుడిగా మనం లెక్కేస్తామా? ఇస్కరియోతు యూదాని లెక్కేయం. ఎందుకంటే యేసుక్రీస్తు శిష్యుడిగా మారడం మాత్రమే కాదు, చివరి వరకు ఆ శిష్యత్వాన్ని మనం కాపాడుకోవాలి. చనిపోయేంత వరకు ఈ బైబిల్ రాజ్యాంగం, కొత్త నిబంధన అనే రాజ్యాంగం ప్రకారంగా మనం నడవాలి. అప్పుడే పాపము అనే బానిసత్వంలో నుండి మనం బయటికి రాగలుగుతాం. మరలా పాపం చేయకుండా మనం ఉండగలుగుతాం. పౌలు గారు ఏమంటున్నారు చూడండి, అందుకే గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదమూడో వచనం, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి, అయితే ఒక మాట, ఆ స్వతంత్రమును శారీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులై ఉండిరి. ఎందులో దాసత్వం కలిగి ఉండాలంటే ప్రేమ. నేను నిన్ను ప్రేమిస్తా అనలే కానీ నువ్వే నన్ను ప్రేమించు అని ఎదుటి వాళ్ళ ప్రేమ వెనకాల మనం అంటే వాళ్ళు ప్రేమించినా ప్రేమించకపోయినా మనమే ఎదుటి వాళ్ళని ప్రేమించాలి అనేలాగా మనం వాళ్ళని ప్రేమించడానికి మనం వాళ్ళకి దాసులము అన్నట్టుగా యేసుక్రీస్తు వారు మనం ఏం మంచి వాళ్ళం అని మన కోసం ప్రాణాన్ని అర్పించాడు, మనం ఏం మంచి వాళ్ళం అని మన కోసం అంత శ్రమపడ్డాడు, మనం ఏం మంచి వాళ్ళం అని పరలోకాన్ని వదిలేసి కిందకు వచ్చాడు. ఆయన మనకి దాసుడిగా పనిచేశాడు. దేవుడై ఉండి మనకి దాసుడిగా వచ్చాడు. మనల్ని ఆయన ప్రేమించాడు. ఫస్ట్ మనం ప్రేమించాలి. మీరు మీ సహోదరుడికి దాసుల్లాగా వాళ్ళని ప్రేమించాలి అనేదే పనిలాగా మీరు మీ సహోదరులను ప్రేమించండి. స్వతంత్రం ఉంది కదా అని ఎట్లా పడితే మీరు అట్లా వాడొద్దు. శరీర క్రియలకు స్వతంత్రాన్ని హేతువు చేసుకోవద్దు. అంటే మీకు స్వతంత్రం ఉంది కదా, నేను స్వతంత్రం ఉంది కాబట్టి నేను వ్యభిచారం చేస్తా, నాకు స్వతంత్రం ఉంది కాబట్టి నేను మోహం చూపిస్తా, నాకు స్వతంత్రం ఉంది కాబట్టి నేను అబద్ధం ఆడతా, నాకు స్వతంత్రం ఉంది కాబట్టి నేను మోసం చేస్తా, ఇట్లా ఉండకూడదు. స్వతంత్రాన్ని శరీర కార్యాలు నెరవేర్చుకోవడానికి మనం ఉపయోగించకూడదు. శరీర కార్యాలు అంటే ఏంటి? ఆ కింద చెప్తున్నాడు శరీర కార్యాలు అంటే ఏంటో చూడండి. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. మొదలైనవి అన్నాడు చూడండి. అక్కడతో ఎండ్ చేయలే, ఇవే అని చెప్పలా. మొదలైనవి అంటే రోజుకోటి పుట్టుకొస్తానే ఉంటాయి, అవునా కదా? శరీర క్రియలు ముఖ్యమైనవన్నీ అక్కడ చెప్పాడు. వాటిని నెరవేర్చుకోవడానికి మన స్వతంత్రాన్ని మనం ఉపయోగించుకోకూడదు. మన స్వతంత్రాన్ని మనం దేనికి ఉపయోగించుకోవాలి? బైబిల్ రాజ్యాంగం, కొత్త నిబంధన చెప్పినట్లుగా మనం బ్రతకడానికి. ఒకరినొకడు విశ్వాసంలో బలపరుచుకోవాలి, ఒకళ్ళని బట్టి ఒకళ్ళు విశ్వాసంలో బలపడాలి. కానీ ఈ లోకంలో ఏం జరుగుతుందంటే ఒకళ్ళ వల్ల ఒకళ్ళు నాశనం అవుతున్నారు. నేను బాగుందాం అనుకుంటే లోకం నన్ను బాగుండనివ్వట్లా, నేను మంచిగా ఉందాం అనుకుంటే లోకం నన్ను మంచిగా ఉండనివ్వట్లా, నేను ప్రేమిద్దాం అనుకుంటే లోకం నన్ను స్వార్థంగా ఉండమని చెప్తుంది. అంటే ఏం జరుగుతుందంటే ఒకడినొకడు విశ్వాసంలో బలపరుచుకోవాల్సింది పోయి ఒకరినొకడు ఏం చేసుకుంటున్నారు? పదిహేను వచనం, అయితే మీరు ఒకనినొకడు కరుచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూసుకొనుడి. ఒకరినొకడు భక్షించుకుంటున్నారు. ఒకరినొకడు ప్రేమించుకోవాల్సింది పోయి ఒకరినొకడు భక్షించుకోవడం అంటే మోసం చేసుకొని డబ్బు కోసం వాడుకోవడం. నేను డబ్బు కోసం వాడిని వాడుకోవడం, వాడి డబ్బు కోసం నన్ను వాడుకోవడం. వాడికి నా దగ్గర ఏవో అవసరతలు ఉంటాయి, దానికోసం నా దగ్గరికి వస్తాడు. నాకు వాడి దగ్గర ఏవో అవసరతలు ఉంటాయి, దానికోసం నా దగ్గర. ఇద్దరం కలిసి ఒకరినొకరు ఏం చేసుకుంటున్నాం? నాశనం చేసుకుంటున్నాం. ఇద్దరు ఇవాళ ఉన్న మనుషులు తెలివితేటలు చూడండి, స్వతంత్రం ఉంది. ఆ స్వతంత్రాన్ని దేనికోసం ఉపయోగిస్తున్నారు?
జనాల్ని మోసం చేయడానికి ఉపయోగిస్తున్నారు. రోజు వంద లింకులు వస్తూ ఉంటాయి వాట్సాప్కి, ఒక్క లింక్ క్లిక్ చేస్తే చాలు బ్యాంకులో ఉన్న డబ్బులన్నీ పోతున్నాయి. రోజు ఏవో ఒకటి మన విశ్వాసులు పెడతానే ఉంటారు. ఎందుకు అలాగా? ఏదో ఒకటి చూపిస్తారు ఆశ, ఇదిగో ఇది క్లిక్ చేస్తే మీకు ఐదు వందలు వస్తాయి, ఇది క్లిక్ చేస్తే వెయ్యి రూపాయలు వస్తాయి, ఇది క్లిక్ చేస్తే మీకు ఐదు వేలు వస్తాయి, ఎక్కడ క్లిక్ చేయండి, అక్కడ క్లిక్ చేయండి, దీన్ని షేర్ చేయండి, దాన్ని షేర్ చేయండి, అనేక రకాలుగా దాని మీద క్లిక్ చేస్తే చాలు, ఆ ఇమేజ్ ఓపెన్ చేసినా చాలు మన బ్యాంకులో ఉన్న డబ్బులు. అంటే ఏంటి, ఒకడినొకడు దోచుకుంటున్నారు, ఒకడినొకడు భక్షించుకుంటున్నారు, తింటున్నారు. అలా ఏం చేస్తున్నారు, నా దగ్గర ఒకడు దొంగతనం చేశాడు కాబట్టి నేను ఇంకోటి దగ్గర దొంగతనం చేస్తా, వాడు నన్ను మోసం చేశాడు కాబట్టి నేను ఇంకొకటిని మోసం చేస్తా, వాడు నన్ను తిట్టాడు కాబట్టి నేను వాడిని తిడతా, వాడు నన్ను తిట్టాడు కాబట్టి నేను ఇంకొకటిని తిడతా. అట్లాగా ఒకని వల్ల ఒకడు నశించిపోతున్నారు. ఒకడినొకడు కాపాడుకోవాల్సింది పోయి, ఒకడి విశ్వాసాన్ని బట్టి ఇంకొకడు రక్షింపబడాల్సింది పోయి ఒకరినొకడు పాడు చేసుకుంటున్నారు. ఒకరి వల్ల ఒకడు పాడైపోతున్నారు. డబ్బులు సంపాదించాలనే కోరికతో ఆ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎన్నో సినిమాలు తెస్తారు. జనాలు పాడైపోయినా వాళ్ళు ఎటువంటి కాముకత్వంలో వ్యభిచారంలో మునిగిపోయి ఎన్ని తప్పులు చేస్తున్నా వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళకి డబ్బులు రావాలంతే. వాళ్ళకి డబ్బులు రావాలి కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. వీళ్ళు వాటిని ఫాలో అవుతా ఇంకా ఇంకా వాళ్ళకి ఇంకా ఎక్కువ ఎన్నిసార్లు ఒక సినిమాని వంద సార్లు చూసి వాళ్ళకి ఎక్కువ డబ్బులు సంపాదించి ఆడి కోసం వీడు, ఈడి కోసం వాడు, వాడిని పాడు చేయడం, ఈడు ఆడిని పాడు చేయడం, అట్లా ఒకని వల్ల ఒకడు పాడైపోతున్నారు. ఇప్పుడు జరుగుతున్న, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో జరుగుతున్న తొంభై శాతం సమస్యలకి కారణం సినిమాలే. వాటిల్లోనే మనుషుల్ని క్రూరత్వంగా చూపించడం, మనుషుల్ని వ్యభిచారం చేసేవారిగా ప్రోత్సహించడం, అమ్మాయిని తప్పుగా చూడడం నేర్పించడం, కొట్టేవాడే మగోడు, ఎదుటివాడిని హింసించేవాడే మగోడు అన్నట్టుగా తప్పుగా ప్రచారం చేయడం, భక్తి అనేదాన్ని కూడా ఏ రకమైన మతం అయినా ఉండి దాన్ని డబ్బు కోసం వాడుకునే వాళ్ళు కూడా ఎక్కువైపోయారు ఈ మధ్య. ఒకరినొకడు మంచిగా మార్చుకోవాల్సింది పోయి స్వతంత్రాన్ని ఉపయోగించుకుని, మనకి స్వతంత్రం ఇచ్చాడు దేవుడు, మీరు ఏదైనా చేయాలనుకుంటే చేయండి అనే స్వతంత్రాన్ని ఇచ్చాడు. ఆ స్వతంత్రాన్ని ఉపయోగించుకుని ఒకడినొకడు మంచిగా మార్చుకోవాల్సింది పోయి, విశ్వాసంలో ఒకడినొకడు బలపరుచుకోవాల్సింది పోయి, వాడు వీడిని పాడు చేస్తున్నాడు, వీడు వాడిని పాడు చేస్తున్నాడు. అపవాది ఏం చేస్తుందో తెలుసా, మీరిద్దరు నా దాసులేరా అనుకుంటా ఉంటుంది పైనకి వచ్చి. వీడు నా దాసుడే, వాడు నా దాసుడే, ఈడు నేను చెప్పిందే చేస్తున్నాడు, వాడు నేను చెప్పిందే చేస్తున్నాడు. పాపము అనే ఊబి నుండి, పాపము అనే బంధకం నుండి, ఆ దాసత్వం నుండి ఎవ్వరు కూడా తప్పించుకోకుండా అందరూ దానిలో బతుకుతున్నారు. మనందరము కూడా పేరుకి ఇండిపెండెంట్ కంట్రీ అంటే భారతదేశం, స్వతంత్ర దేశంలో బతుకుతున్నామని పేరుకు మాత్రం ఉంది, కానీ అందరూ కూడా పాపానికి బానిసలుగా బ్రతుకుతున్నారు. ఆ పాపం అనే బానిసత్వంలో నుండి మనం బయటికి రావాలంటే, అపవాదికి దాసులుగా మనం ఉండకుండా ఉండాలి అంటే సత్యము అనే యేసుక్రీస్తు, రక్షణ అనే యేసుక్రీస్తు, అతన్ని నమ్మి యేసుక్రీస్తు వారికి శిష్యులుగా మనం మారి ఈ కొత్త నిబంధన అనే రాజ్యాంగాన్ని మనం పాటించినప్పుడే మనం నిజమైన స్వతంత్రంలో అవుతాం. పరలోకం అంటే ఏంటో తెలుసా? స్వతంత్రంగా దేవునితో ఉంటాం. నరకం అంటే ఏంటో తెలుసా? నేను ఇంకా ఎప్పుడూ అపవాదికి దాసుడుగానే ఆ బానిసత్వంలోనే బతుకుతాను అంటాం. నరకం అంటే అపవాదికి బానిసత్వంలో ఆ దానికి దాసుడుగా నరకంలో నిత్య జీవం బతకడం అంతే. మనం చూస్ చేసుకోవాలి, నేను నేను అనుకున్న విషయాలే చేస్తున్నానా, నా ఆత్మ ఏదైతే కోరుకుంటుందో అయ్యే చేస్తున్నానా, ప్రపంచం అంతా నా మీద కలిసి ఏవైతే రుద్దుతుందో, నువ్వు వాడిని ద్వేషించు, వీడిని ద్వేషించు, నీ స్వార్థం చూసుకో, డబ్బు సంపాదించుకో, అందరికన్నా నువ్వు గొప్పవాడిగా ఉండాలి, ఇద్దరు ముగ్గురు నాశనం చేసినా పర్లేదు నువ్వు మాత్రం బాగుండాలి, ఇలా లోకం చెప్పింది మనం చేస్తున్నామా?
మన ఆత్మ చెప్పింది మనం చేస్తున్నామా? ఆత్మ శరీరానికి ఎప్పుడు కూడా విరోధంగానే పనిచేస్తుంది. మనం ఏది కోరుకుంటున్నాము అనే దాన్ని బట్టి మనం నిజమైన స్వతంత్రులమా కాదా అనేది ఆధారపడి ఉంటుంది. దేవుని రాజ్యాంగం చాలా సింపుల్ అండి. కొత్త నిబంధన ఊరికే చదువుకుంటూ వెళ్ళిపోతే మనకు అర్థమైపోతూ ఉంటుంది. దాని ప్రకారంగా మనం నడవడం కూడా చాలా సింపుల్. ఒకటేనండి, మనకి మనంగా పరిశుద్ధతలో నడవాలి అంటే కష్టం. దేవుడు ఏమన్నాడు తెలుసా? నాకు తెలుసురా మీరు నడవలేరని, అందుకే నేనేం చేస్తాను, మీకు తోడుగా నడుస్తా. మీరు రోజు ప్రార్థన చేసుకోండి చాలు, మీరు రోజు వాక్యం చదువుకోండి చాలు, మీరు చిన్న చిన్న విషయాలు నేను ఏదైతే చెప్తున్నానో ప్రార్థన, వాక్యము, సహవాసము, వీటిల్లో మీరు ఉండండి చాలు, నేను మిమ్మల్ని చెయ్యి పట్టుకుని మరీ పాపం నుండి దూరంగా నడిపిస్తాను అంటాడు దేవుడు. మనకు మనంగా పాపం నుండి దూరం అవడం కష్టం. యేసు ప్రభు చెయ్యన్నా పట్టుకోవాలిగా. ఆ చెయ్యి పట్టుకుంటే మనం వెళ్తాం, కానీ మనం పట్టుకోం. ఎందుకంటే లోకములో ఉన్న ఆశలకి మనం లొంగిపోయి దానికి దాసులుగా మనం బ్రతుకుతున్నామేమో మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. నిజంగా స్వతంత్రులుగా మనం బ్రతుకుతున్నామా? పాపానికి దాసులుగా మనం ఉంటున్నామా? లేదా దానికి దాసులుగా ఉన్నాము అని గుర్తించి అందులో నుండి బయటికి రావడానికి మనం ప్రయత్నిస్తున్నామా అనేది మనం ఆలోచించుకోవాలి. పాపం నుండి బయటికి రావాలి అంటే దేవుడు ఒక సింపుల్ మార్గం చెప్పాడండి. మీరు పాపానికి దాసులుగా ఉండకుండా ఉండాలి అంటే పాపం చేయకూడదని ఆత్మ చెబుతూ ఉంటుంది. మీ ఆత్మ చెప్పిందే మీరు చేయాలి, శరీరం చెప్పేది మీరు చేయకూడదు అని మీరు అనుకుంటే ఒక సింపుల్ ప్రొసీజర్, ఒక సింపుల్ సొల్యూషన్ ఏంటంటే అది బైబిలే చెప్తుంది. ఏం చెప్తుందో చూడండి, పదహారో వచనం, నేను చెప్పుదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. అంటే దాని ఉద్దేశం ఏంటంటే, మీరు ఆత్మ సంబంధమైన క్రియలు చేస్తూ ఉన్నారనుకోండి, శరీర సంబంధమైన క్రియలు ఆటోమేటిక్గా దూరం అయిపోతాయి. మ్యాగ్నెట్ సేమ్ పోల్స్ ఏమవుతాయి, రిపెల్ అవుతాయి. రెండు పక్క పక్కన పెట్టిన మీరు ఎంత కట్టినా కానీ కలవు. సేమ్ అలాగే మీరు గనక ఆత్మక్రియలు చేస్తున్నారనుకోండి, శరీర క్రియలు దూరం అయిపోతాయి. మీరు నేను ముందు శరీర క్రియలు దూరం చేసుకున్న తర్వాత దేవుడి దగ్గరికి వస్తా, నాలో ఈ పాపం ఉంది, ఆ పాపం ఉంది, నేను అబద్ధాలు ఆడుతున్నా, అబద్ధాలన్నీ మానేశాకే నేను దేవుడి దగ్గరికి వస్తా. నేను మోహపు చూపు చూస్తున్నా, అదంతా మానేశాకే నేను దేవుడి దగ్గరికి వస్తా. నేను మోసం చేస్తున్నా, అదంతా మానేశాకే నేను దేవుడి దగ్గరికి వస్తా. కొంతమంది చెప్తా ఉంటారు, నేను ఇంకా ఇంత సంపాదించాలో రెండు లక్షలు రెండు లక్షలు అది సంపాదించాక అప్పుడు నేను దేవుడి దగ్గరికి వస్తా, నేను ఇంకా ఇల్లు కట్టాలి, అది చేశాక నేను దేవుడి దగ్గరికి వస్తా అని కండిషన్స్ పెట్టుకుంటూ ఉంటారు. మీరు పాపము నుండి దూరం అవ్వాలి అని మీకు మీరుగా అనుకుంటే అది ఎప్పటికీ అవదు. మీరు దేవుడికి దగ్గర అవుతా ఉంటే ఆటోమేటిక్గా పాపం మీ నుండి దూరం అవుతుంది. హృదయం అనేది ఒక బౌల్, ఒక కొండ అనుకోండి, కొండ నిండా నీళ్ళు ఉన్నాయి. నీళ్ళు అంటే పాపం అనుకోండి, కొండ నిండా నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలనుకుంటాం అంటే ఆ నీళ్ళన్నీ తీసి బయటేసి రాళ్ళు, యేసుక్రీస్తు అనే రాయి విశ్వాసాన్ని లోపలేద్దాం అనుకుంటాం. నువ్వు నీళ్లు తీసి బయటేగానే మళ్ళీ నీళ్లు పడతా ఉంటాయి, నువ్వు నీళ్లు తీసి బయటేగానే మళ్ళీ నీళ్లు పడతా ఉంటాయి. కొండ ఎప్పటికీ నిండుతానే ఉంటుంది, ఎందుకంటే వర్షం ఎప్పుడు పడతానే ఉంటుంది. అంటే లోకం ఎప్పుడు కూడా మనల్ని పాపం చెయ్యాలి అని ప్రేరేపిస్తానే ఉంటుంది.
నేను ఎప్పుడు కూడా కొండలో నుండి నీళ్లు, నా జీవితంలో నుండి పాపం తీసేశాకే నేను దేవుడి దగ్గరికి రావాలి అనే కండిషన్ పెట్టుకోకూడదు. ముందు ఏం చేయాలంటే, ఇప్పుడు నా జీవితం ఎలాగో అలాగ ఉంది, నేనేం చేయాలంటే నా జీవితంలోకి దేవుణ్ణి ఆహ్వానిస్తూ ఉండాలి అని కొండలో రాళ్ళు వేసేస్తూ ఉండాలి. కొండ నిండా రాళ్ళు ఉండిపోయాయి అనుకోండి, నీళ్ళు ఎంత పడినా కానీ కొండ లోపలికి వెళ్ళవు, బయటికి వెళ్ళిపోతాయి. అవునా కదా? అంటే ముందు నీ హృదయంలోకి వాక్యాన్ని వేసుకుంటా వెళ్ళు, నీ హృదయంలోకి ప్రార్థన వేసుకుంటా వెళ్ళు, సహవాసాన్ని వేసుకుంటా వెళ్ళు. ఆటోమేటిక్గా నీలో ఉన్న పాపం నీకే తెలియకుండా బయటకు వచ్చేది. ఎందుకంటే ఆత్మ శరీరానికి విరోధముగా ఉంది. నువ్వు ఆత్మ సంబంధమైన పనులు చేస్తూ ఉంటే శరీర సంబంధమైన క్రియలు నీకే తెలియకుండా నీ నుండి దూరం అవుతాయి. వాటిని దూరం చేసుకున్నాకే నేను దేవుడి దగ్గరికి రావాలి అనుకుంటే అది ఎప్పటికీ అవదు. అపవాది ఎప్పటికీ కూడా తన బానిసత్వం నుండి మనల్ని బయటికి రానివ్వదు. గర్జించు సింహము వలె ఎప్పుడు మింగుదునా అని వేచి చూస్తుందంట. అంటే మనల్ని దాని బానిసత్వంలో నుండి అపవాది అసలు బయటికి రానివ్వదు. అంతకుముందు మనం ఉపమానం కూడా చదువుకున్నాం కదా, ఇంటిని నీట్గా క్లీన్ చేసి పెట్టావు, దేవుడిని అందులోకి ఆహ్వానించలా, ఏం జరిగిద్ది? వెళ్ళిపోయిన అపవాది కాస్త మళ్ళీ ఏడింటిని తీసుకొచ్చి ఇంకా ఫుల్గా నింపేసిద్ది. పాపాన్ని నీకు నువ్వే నువ్వు తీసేయాలి అని ప్రయత్నించిన ప్రతిసారి ఇంకా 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 పాపంలో పడిపోతావు నువ్వు. యేసుక్రీస్తు అనే మార్గంలోకి వచ్చి యేసుక్రీస్తుని నీ హృదయంలోకి వేసుకుంటే, దేవుడు చెప్పినట్టుగా ప్రార్థన, వాక్యము, సహవాసము, రొట్టె ద్రాక్షరసం అవి నీ జీవితంలో పడతా ఉంటే నీ జీవితంలో ఉన్న పాపం నీకే తెలియకుండా బయటికి వెళ్ళిపోద్ది. అప్పుడు మనం నిజమైన స్వతంత్రులు అవుతాం. మనం నిజంగా పాపం నుండి తప్పించుకున్న వాళ్ళం అవుతాం. యేసుక్రీస్తు మనకి స్వతంత్రం ఇచ్చాడు అని అప్పుడు చెప్పొచ్చు మనం. నేను రక్షింపబడ్డాను అని ఇంకా పాపం చేస్తా, ఒక పక్కన పాపం చేస్తా, ఒక పక్కన నేను రక్షింపబడ్డాను, నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకోవడానికి మనం అర్హులం కాదు. మనం నిజంగా రక్షింపబడిన వాళ్ళం ఎప్పుడవుతాం అంటే పూర్తిగా పాపము అనే దాసత్వం నుండి మనం బయటకు వచ్చినప్పుడు. అది ఎప్పుడు జరిగిద్దంటే ఆత్మని మనం పూర్తిగా బలంగా మార్చుకున్నప్పుడు మాత్రమే జరిగిద్ది. ఆత్మ శరీరానికి, శరీరము ఆత్మకి విరోధంగా ఉన్నాయి. మీరు ఆత్మను బలపరుచుకుంటే శరీర కార్యాలు మీ నుండి దూరం అవుతాయి. మీరు శరీరాన్ని బలపరుచుకుంటే ఆత్మ కార్యాలు మీ నుండి దూరం అవుతాయి. ఏది కావాలో మనమే చూస్ చేసుకోవాలి. స్వతంత్రం ఉంది, అన్నీ చేయదగినవి కాదు. ఏది చేయాలో ఏది మంచిదో మనకు మనంగా ఆలోచించుకుని అది మనం చేయాలి. మీ ఆత్మ చెప్పేది మీరు చెయ్యాలి అనుకుంటున్నారా? మీరు చెయ్యాలి అన్న కార్యాలు లోకం వల్ల, మనుషుల వల్ల, మీకుండే బాధల వల్ల మీరు చేయలేకపోతున్నారా? అపవాదికి, పాపానికి దాసులుగా మీరు బ్రతుకుతున్నారా? మీరు ఒకటే చేయండి, అవన్నీ పోగొట్టుకుని దేవుడి దగ్గర రావాలని మీరు అనుకోవద్దు. దేవుడిలో బలపడతా ఉండండి. రోజు వాక్యం నేర్చుకోండి, రోజు ప్రార్థన చేసుకోండి, వారం వారం రొట్టె ద్రాక్షరసం తీసుకోండి. ఎవరైతే దేవుడి మాటలు, ఎవరైతే మంచి మాటలు మాట్లాడతారో వాళ్ళతో సహవాసం కలిగి ఉండండి. మీకే తెలియకుండా మీ జీవితంలో ఉన్న పాపం, మీకే తెలియకుండా మీ జీవితంలో ఉన్న అపవాది ఆటంకాలు వాటికి అవే బయటికి వెళ్ళిపోతాయి. వాటికవే దేవుడి ఆత్మ నుండి, ఈ శక్తి నుండి అవి దూరంగా వెళ్ళిపోతాయి. దేవుడి ఆత్మ శరీరానికి ఎప్పుడు కూడా విరోధంగానే ఉంటుంది. మనము ఎక్కడ ఉండాలి అనుకుంటున్నాం, మనకిచ్చిన స్వతంత్రాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలనుకుంటున్నాం అనేది మనం చూడాలి. మనం నిజంగా పాపానికి దాసులుగా ఉంటున్నామా, యేసుక్రీస్తుకి శిష్యులుగా ఉంటున్నామా? ఆలోచించుకోండి. మీరు ఎలా మారాలనుకుంటున్నారో అది మీ చేతుల్లోనే ఉంది. అందరూ కూడా పాపం అనే బానిసత్వం నుండి బయటికి రండి. యేసుక్రీస్తు వారిని సహాయం చేయమని అడగండి. ఆయనలో బలపడండి.
ఖచ్చితంగా మనందరం కూడా పరలోకము అనే గొప్ప ప్లేస్లో కలుసుకుంటాం. మనందరం కూడా అక్కడికి వెళ్ళాలి. నేను బలపడాలి, మీరు బలపడాలి. మనందరం కూడా ఎటువంటి విషయాల్లో మనం పాపంలో పడిపోతున్నామో అటువంటి అడ్డంకాలు దేవుడు మన నుండి తొలగించి మనల్ని ఆయనకి ఇష్టలుగా మార్చుకుని ఆయన మన చెయ్యి పట్టుకుని నడిపించేలాగా, మనం ఆయన చెయ్యి పట్టుకుని నడిచేలాగా మనందరం ఉండాలని నేను కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. మహోన్నతుడు, మహిమకు పాత్రుడు, మమ్మల్ని అందరికన్నా ఎక్కువగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, కృతజ్ఞతలు దేవా. తండ్రి, ఈ కొద్ది విషయాలు మేము మాట్లాడుకోవడానికి మాకు సహాయం దయచేశారు, కృతజ్ఞతలు. విన్న విషయాలు మర్చిపోకుండా మా హృదయంలో వాటిని దాచుకుని మీ చిత్తానుసారంగా మేము బ్రతకడానికి మాకు సహాయం దయచేయండి. మా చెయ్యి పట్టుకుని నడిపించండి. అపవాది ఆటంకాలను మాకు దూరంగా ఉంచండి. మేము ఇంకా విశ్వాసంలో బలపడడానికి మాకు ఏవైతే అడ్డొస్తున్నాయో శరీర, మానసిక, ఆర్థిక అన్ని రకాల సమస్యలను తొలగించి మీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించుకోనమని కోరుకుంటూ మా ప్రభువు, మీ ప్రియకుమారుడు, మా రక్షకుడు, మా కొరకు శిలువలో రక్తం కార్చిన క్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలండి. కేవలం ముప్పై వీడియోస్లో బైబిల్ నేర్చుకోండి అనే ఎంతో విలువైన ఈ కోర్స్ జస్ట్ ఒక్క రూపాయికే మీకు కావాలి అంటే మీ పేరు, మీ ఊరు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ కోర్సులో ఏ ఏ విషయాలు ఉంటాయో ముందుగానే తెలుసుకోవడానికి ఈ వీడియో పాస్ చేసి టాపిక్స్ అన్నీ చదువుకోండి. క్రైస్తవులందరూ ఈ బైబిల్ కోర్స్ వినాలి అని మేము కోరుకుంటున్నాం. అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమెన్.